మమతల పొదరిల్లు కథ. రచన నీరజ హరి ప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమోయ్, ఏంటి ఈరోజు స్పెషల్? వంటలు గుమగుమలాడుతున్నాయి. ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చిన రవి అడిగాడు భార్య సరోజను. చెప్పుకోండి చూద్దాం అని కాఫీ తీసుకొచ్చి భర్త చేతికందిస్తూ చిలిపిగా అంది సరోజ. ఏమై ఉంటుందబ్బా, నీ పుట్టినరోజు కాదు, మన పెళ్లి రోజు కాదు, పోనీ మన శోభనం రోజా చెప్పు, సెలబ్రేట్ చేసుకుందాం అని భార్య బుగ్గ మీద చిటిక వేసి కొంటెగా అడిగాడు రవి. ఛీ, మీకెప్పుడూ అదే యావా, ముగ్గురు అల్లుళ్ళు వచ్చినా ఇంకా మీరు కొత్త పెళ్లి కొడుకులా ఏంటి, ఎవరన్నా వింటే నవ్విపోతారు అంది సిగ్గుల మొగ్గవుతూ ఎరుపెక్కిన బుగ్గలతో సరోజ. కెంపెక్కిన భార్య ముఖారవిందాన్ని తనివితీరా వీక్షిస్తూ దగ్గరకు తీసుకొని, అబ్బా ఈ సస్పెన్స్ ఏంటోయ్, నేను మళ్ళీ తండ్రిని అవుతున్నానా అన్న రవి కొంటె ప్రశ్నకు ఆశ దోశ అప్పడం, ఇంకా ఈ వయసులో కూడా పిల్లలను కందామనే మీరు తాత కాబోతున్నారు, ఉదయమే రమ్య చెప్పింది అంది సరోజ. తన పెద్ద కూతురు రమ్య తల్లి కాబోతోంది అన్న ఆనందంతో మరింతగా భార్యను ప్రేమగా కౌగిల్లోకి తీసుకున్నాడు రవి. గువ్వలా ఒదిగిపోయింది సరోజ. వాళ్ల ముగ్గురు అమ్మాయిలైన రమ్య, సౌమ్య, దివ్యలను సాఫ్ట్వేర్ ఇంజనీర్లను చేసి విదేశాల్లో స్థిరపడిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లకిచ్చి ఘనంగా పెళ్లి జరిపించాడు బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్న రవి. చింతలేని కుటుంబం, ముచ్చటైన జంట అని తెలిసిన వాళ్ళందరూ వీళ్లను గురించి అనుకునే నానుడి. ఆ మరుసటి రోజు రవి వాళ్ళు అమెరికాలో ఉన్న రమ్యకు వాళ్ళ ఆయనకు వీడియో కాల్ చేసి అభినందనలు చెప్పి తగిన జాగ్రత్తలు చెప్పడం చేశారు. సిటిజన్షిప్ కోసం అక్కడే డెలివరీ అని, పాస్పోర్ట్, వీసా దాని అరేంజ్మెంట్స్ అన్నీ చకచక సరోజకు జరిగిపోయాయి. రవికి ఆఫీసులో అన్ని నెలలు లీవు దొరక్క ఇక్కడే ఉందామనుకున్నాడు. కాలం చాలా వేగంగా కదులుతోంది. చూస్తూ ఉండగానే నెలలు నిండి డెలివరీ డేట్ దగ్గర పడుతోంది. సరోజ అమెరికా ప్రయాణం ఇంకా రెండు రోజులు ఉందనగా రవికి కావలసినవన్నీ పచ్చళ్ళు, పొడులు అన్నీ ఏర్పాటు చేసి అక్కడ కూతురికి అల్లుడికి కావలసినవన్నీ చూసి ఆరు నెలల వరకు భర్తను వదిలి ఉండాలి అన్న బెంగ మనస్సులోనే దాచుకొని పైకి తెచ్చిపెట్టుకున్న గాంభీర్యంతో క్షణం ఊపిరి సలపనంతగా అన్నీ తానే అయి హుందాగా తిరుగుతోంది సరోజ.
తను దిగులు పడితే రవి ఇంకా డీలా అయిపోయి తిండి కూడా సరిగ్గా తినక ఆరోగ్యం పాడు చేసుకుంటాడని ఏమాత్రం దిగులు కనపడక హుషారుగా తిరుగుతున్న భార్యను చూసి ఆశ్చర్యపడుతూ, ఈ ఆడవాళ్లు ఇంతే, అమ్మమ్మలు అవుతున్నారు అంటే వీళ్లకు భర్త గురించిన ఆలోచనలు ఉండవు, వీళ్లకు పిల్లలు వాళ్ల బాధ్యతలే ఎక్కువ అని అనుకున్నాడు రవి. తెల్లవారితే సరోజ అమెరికా ప్రయాణం. ఆ రాత్రి భర్త ఒడిలో తలపెట్టుకుని, మిమ్మల్ని వదిలి నేను మాత్రం ఆరు నెలలు ఉండగలనా చెప్పండి? మీ మగవాళ్లు బయటపడతారు, మా ఆడవాళ్లు పైకి చెప్పలేరండి. ఈ సమయంలో తల్లిగా బాధ్యతలు గుర్తు చేస్తాయండి. అయినా నేను దిగులు పడితే మీరు మరింత కుంగిపోయి మీ ఆరోగ్యం చెడగొట్టుకుంటారు. అందుకే నేను ఇలా ఉన్నాను అని కంట తడిపెట్టిన సరోజను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు రవి. సరోజను అమెరికా పంపించి ఆఫీసు పనుల ఒత్తిళ్లతో ఏదో వంట చేసుకుంటూ రోజులు భారంగా నెట్టుకొస్తున్నాడు రవి. రమ్యకు డెలివరీ అయి పండంటి కొడుకు పుట్టాడు. వీడియో కాల్ చేసి భార్యను, కూతుర్ని, మనవణ్ణి చూసి మురిసిపోతున్నాడు రవి. ఆరు నెలలకు ఇంకా నాలుగు రోజులకు ముందే సరోజ ఇండియాకు వచ్చింది. రవి ఆనందానికి అంతులేదు. ఆ తర్వాత ఏడు సంవత్సరాల్లో సౌమ్య, దివ్యలకు కూడా ఇలాగే వాళ్ళ దేశాలకు వెళ్ళి పురిటి కార్యక్రమాలు నిర్వర్తించి తల్లిగా తన బాధ్యతల్ని నెరవేర్చింది సరోజ. ఈలోగా కాలంలో మార్పుల్లాగానే రవి వాళ్ళ జీవితాల్లో కూడా చాలా మార్పులు జరిగాయి. రవి రిటైర్ అయ్యాడు. వయసుతో పాటే అతనికి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి ఎంత వైద్యం చేసినా ఫలితం లేక ఒకరోజు అతను ఈ లోకం నుండి సెలవు తీసుకున్నాడు. కూతుర్లు, అల్లుళ్ళు వచ్చారు. తండ్రి పోయిన బాధలో వాళ్ళు, భర్త పోయిన బాధలో సరోజ ఉన్నారు. జరగాల్సిన కార్యక్రమాలన్నీ సజావుగా జరిగాయి. తల్లిని తమతో తీసుకుని వెళ్తామన్న తమ నిర్ణయాన్ని సరోజకు చెప్తే, తన భర్త ప్రేమతో కట్టిన ఈ ఇంటిని వదిలి రాలేను, ఆయన జ్ఞాపకాలతో ఇక్కడే శేష జీవితం గడుపుతాను అని తన స్థిర నిర్ణయాన్ని చెప్పింది సరోజ. ఇంకా చేసేది లేక వాళ్ళు వాళ్ళ దేశాలకు వెళ్ళిపోయారు. మొదట్లో ప్రతిరోజు విధిగా ఫోన్లు చేసి గంటల కొద్దీ తల్లితో మాట్లాడే కూతుర్లు క్రమేపీ తగ్గిస్తూ పదహైదు రోజులకు ఒక మారై ఇప్పుడు నెలకోసారి మాత్రమే, అది ఏదో తప్పనిసరి అన్నట్లుగా మాట్లాడుతున్న వాళ్ళ ప్రవర్తనకు మొదట బాధ అనిపించినా వాళ్ళ ఉద్యోగం, భర్త, పిల్లల బాధ్యతలతో వాళ్ళు సతమతమవుతూ ఉంటుంటారు. అయినా వాళ్ళు పాపం చిన్న పిల్లలు అని తన తల్లి మనసుకు సర్ది చెప్పుకుంది సరోజ. కొన్నాళ్లకు సరోజకు బాగా జబ్బు చేసింది. దానికి తోడు భర్త దూరమైన మానసిక బెంగ, పిల్లల నిరాదరణ ఇంకా మనిషిని కొంగదీశాయి. మనోవ్యాధికి మందు లేదు కదా. పిల్లలకు తెలిసి వచ్చి మొక్కుబడిగా పలకరించి ఏదో వైద్యం చేయించినట్లుగా చేసి ఒక నెల రోజులు ఉన్నారు. ఈ నెల రోజుల్లో ఆ ఇల్లు అమ్మకానికి పెట్టి తల్లి సంతకం కోసం ఒత్తిడి తెచ్చి, నీకు ఏ లోటు రాకుండా మాతో తీసుకెళ్ళి నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటాం, మా వద్దకు రావడం నీకు ఇష్టం లేకపోతే నీకు నచ్చిన ఆశ్రమంలో చేర్పిస్తాం, హాయిగా కృష్ణారావు అనుకుంటూ నీ శేష జీవితం గడపవచ్చు అన్న వాళ్ళ నిర్ణయాన్ని విని ఏమాత్రం ఆశ్చర్యపోలేదు సరోజ. భర్త తదనంతరం వాళ్లతో ఎంతో లోతైన జీవితాన్ని, నిరాదరణను చూసిన తన అనుభవం ఆ మాత్రం గ్రహించలేకపోలేదు. ఆ మరునాడు తనకు తెలిసిన లాయర్ను పిలిచి కూతుళ్ళు అల్లుళ్లను పిలిచింది. హఠాత్తుగా లాయర్ రాక వాళ్లకు మింగుడు పడలేదు. వాళ్ళ వాటాలు వాళ్లకు పంచుతుందేమో అని ఎవరికి వాళ్ళు మనసులో అనుకుని కూర్చున్నారు. నిశ్శబ్దంగా ఉన్న హాల్లో సరోజ అందరి వైపు చూస్తూ లాయర్ను ఉద్దేశించి సంబోధిస్తూ, చూడండి లాయర్ గారు, శ్రద్ధగా వినండి. పిల్లలు, అల్లుళ్ళు, ఇది నా దృష్టిలో ఇటుకలు పేర్చి సిమెంటుతో కట్టిన ఇల్లు కాదు. నా భర్త ప్రేమానురాగాలతో కట్టిన ఒక పవిత్రమైన దేవాలయం, అందమైన తాజ్మహల్, మమతల పొదరిల్లు, ఆశల హరివిల్లు. దీనిని మంచి ధర పలికే ఆస్తిగా నేను నా భర్త ఏనాడూ భావించలేదు. నా ముగ్గురు పిల్లలు ఈ ఇంట్లో లక్ష్మీ, పార్వతి, సరస్వతిగా పుట్టి పెరిగి నడిచిన బంగారు కోవెల. నా ప్రాణమైన నా భర్త బాహ్యంగా లేకపోయినా సజీవంగా నాతోనే ఈ గృహ మందిరంలోనే దేవుడిగా కొలువై ఉన్నారు. అందుకని ఈ మందిరాన్ని నేను అనాథ శరణాలయానికి నా ఇష్టపూర్వకంగా వ్రాసి రిజిస్టర్ చేస్తున్నాను. నాలాంటి ఎందరో నిర్భాగ్యులకు ఇది ఆశ్రయం కావాలి. అమ్మే హక్కు లేకుండా అందుకు తగిన ఏర్పాట్లు చేసి వీల్నామా వ్రాయండి లాయర్ గారు అన్న సరోజ మాటలకు ముఖాన నెత్తురు చుక్క లేకుండా నల్లగా మాడిపోయాయి వాళ్ల ముఖాలు. అంత గంభీరంగా నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణాన్ని భంగపరుస్తూ, శభాష్ సరోజమ్మ, దేవతలాంటి నీ మంచి మనస్సును, నీ మంచి నిర్ణయాన్ని మెచ్చుకోకుండా ఉండలేకున్నానమ్మా. కాసులకు కక్కుర్తిపడి ప్రాణాలు తీసి శవాల మీద డబ్బులు కూడా ఏరుకునే ఈ కలికాలంలో నీలాంటి మానవతామూర్తులు ఉండబట్టే ఇంకా కాస్తన్నా ధర్మం నిలబడుతోంది అని పెద్దగా చప్పట్లు తెరిచి అభినందనలు తెలిపాడు లాయరు. రేపే అన్ని ఏర్పాట్లు చేసి మీ వద్దకు వస్తాను, మరి సెలవు, ఉంటానమ్మా అని నమస్కరించి వెళ్ళాడు లాయర్ సుదర్శనం. సరోజ ఒక మంచి పని చేశానన్న తృప్తితో గదిలోకి వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.